Praise the lord. ఈరోజు దేవుని వాక్యం న్యాయాధిపతులు 6వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం అండి. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైయున్నాడు. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి ఇశ్రాయేలీయులను రక్షింపుము. అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. ఇక్కడ గిద్యోనుతో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఇశ్రాయేలీయులకి రాజులైనప్పుడు వాళ్ళు చాలా చాలా మంది వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారండి. అప్పుడు ఇశ్రాయేలీయుల్ని రక్షించడానికి ఎవరు లేరు, రాజు లేడు, దేవుడే, యెహోవా దేవుడే న్యాయాధిపతులు వాళ్ళ ద్వారా వాళ్ళకి నడిపిస్తున్నాడు కదా. అయితే ఇక ఒక్కొక్కళ్ళనొక్కడు సంసోనుని పిలుస్తాడు, దేవుడు ఎన్నుకుంటాడు. తర్వాత గిద్యోనుడు కూడా తండ్రి మాట్లాడుతున్నాడు, గిద్యోను నువ్వు లేచి నీ ప్రజలను రక్షించు అని చెప్పని చెప్తుంటే ఈయన సాకులు చెప్తున్నాడు. అయ్యా నేనెలా రక్షించాలి, మనష్షే గోత్రంలో నా కుటుంబానికి అంత ప్రిఫరెన్స్ లేదు, పోనీ నా పితరుల కుటుంబంలో నేను పెద్దవాడినా అంటే కాదయ్యా కనిష్ఠుడును, నేనెలా వాళ్ళని రక్షించగలను, ఇంత బలం కూడా నాకు లేదు, నేనెలా రక్షించాలయ్యా అని దేవుడికే చెప్తున్నాడు. దేవుడేమో తండ్రి గిద్యోనుని ప్రేమించి, గిద్యోను నువ్వులే, నా పని నీ ద్వారా నేను చేపిస్తాను అని చెప్తున్నాడు. కానీ గిద్యోనేమో ఇక్కడ భయపడుతున్నాడు. నేను చిన్నవాడిని అయ్యా, వాళ్ళందరిలో నేను చిన్నవాడిని, పోనీ నా ఫ్యామిలీ ఏమన్నా ఇశ్రాయేలీల గోత్రంలో నా గోత్రం ఏమైనా పెద్దదా అంటే కాదు, నా కుటుంబం చాలా చిన్నది, నేను ఎలా చేయగలనయ్యా అని చెప్తున్నాడు. ఇదే మాట అండి నా జీవితంలో నెరవేరింది. ఒక సంవత్సరం నుంచి కూడా తండ్రి ఈ మాటలు అంటే ప్రార్థన, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం అనేది చెప్పమ్మా, నీకు తెలిసిన మాటల్లోనే నువ్వు చెప్పు, నువ్వు కనపడకపోయినా నీ గొంతు ద్వారా ఎవరన్నా ఒకళ్ళన్నా మారతారు, నేర్చుకుంటే అది చాలు అని చెప్తున్నాడు. నాకేమో సేమ్ ఇంతే, గిద్యోను ఎలాగైతే దేవుడికి పరీక్షలు పెట్టాడో అలాంటి పరీక్షలే నేను పెట్టానండి తండ్రికి. అయ్యా నేనే పాటిదాన్నయ్యా, నేనే పాటిదాన్ని, అసలు నా భక్తి ఎంతయ్యా, నాకు మాట్లాడటం కూడా సరిగ్గా రాదే, ఏదో మీరిచ్చిన తలాంతును బట్టే నేను ఉద్యోగం చేయగలుగుతున్నాను, ఏదో పోషించగలుగుతున్నాను, కానీ నేనెంతయ్యా ఇంతమందికి చెప్పడానికి నేనెంత, నా బ్రతుకెంత, అసలు నాకున్న భక్తి ఎంతయ్యా అని ఇదే చెప్తున్నాను నేను సంవత్సరం నుంచండి.
కానీ చాలాసార్లు తండ్రి వాక్యం ద్వారా ఇప్పుడు బైబిల్ మెసేజెస్ వింటా ఉంటాం కదా, బ్రదర్స్ వాళ్ళు చెప్పినప్పుడు చెప్తా ఉంటే వింటుంటే ఇదే వస్తుంది నాకు కూడా, సేమ్ ఇదే వాక్యం. దేవుడు ఒక పని మీద మిమ్మల్ని పిలుస్తున్నాడు, కానీ మీరేమో సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు. కానీ దేవుని పని నెరవేర్చకుండా మీ పనుల్లో మీరుంటే ఆ పని ఖచ్చితంగా జరగదు. ఒకవేళ ఇప్పుడు మీకు ఉద్యోగం ఉండొచ్చు, ఉండకుండా అది ఉండదు. ఇక అన్ని దూరమైపోతాయని దేవుడు చెప్పిస్తానే ఉన్నాడు. ఒక 2-3 సార్లు 2-3 టైమ్స్ అలానే చెప్పించాడు. ఇక నాకు నేను చేసే ఉద్యోగాలన్నీ పోయాయండి, ఆపేశారు. అంటే నన్ను ఆపలేదు, ఆ ఛానలే ఆపేశారు. కొంచెం వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని, ఆ ప్రాబ్లం అని, ఈ ప్రాబ్లం అని ఆపేశారండి. ఒక 2 months back వరకు నేను జాబ్ చేశాను యూట్యూబ్ ఛానల్లోనే, ఇంట్లో ఉండే చేసేదాన్ని. ఒక 6,000 ఇచ్చేవాళ్ళు. పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో పని చూసుకుంటా 6,000 చాలు, ఒక గంట పని, అది హ్యాపీయే కదా. కానీ దేవుని చిత్తం అది కాదు. దేవుని పని ఆపేసి మన పనులు సొంత పనులు చేసుకుంటే, తండ్రి చేయమన్న పని చేయకుండా మన సొంత పనులు అదే సాకులు చెప్తా ఉంటే ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. అది కూడా ఆపేశారు ఆఖరికి, అది కూడా ఆపేశారు. అదేంటి సార్ సడన్గా చెప్పారు, సడన్గా చెప్పారు. నిన్న పొద్దున్నే ఫోన్ చేస్తే సరేం సరిగ్గా న్యూస్ పంపించలేదేంటి సార్ అంటే, లేదు మేడం, మీరు అంటే కొంచెం హోల్డ్లో పెడుతున్నాము, మేము మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము, కాల్ చేసినప్పుడు మళ్ళీ చేద్దురు అని చెప్పారు. ఇప్పటి వరకు కాల్ లేదు, ఏం లేదు. ఇక అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇందుకేనేమో సంవత్సరం నుంచి తండ్రి చెప్తున్నాడు, అయినా నేనెంత, నా భక్తి ఎంత, నా మాటలెంత అని అడుగుతా ఉన్నాను. ఇక సేమ్ ఇక ఇంతే, దేవుడు గిద్యోనును పిలిచాడు. నేనున్నాను గిద్యోను, నీకు బలం ఉంది, నువ్వు నిన్ను నువ్వు చిన్నపుచ్చుకోవద్దు, పరాక్రమం ఉంది నీకు, పద నేను నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు. కానీ ఆయన చేశాడా? లేదు. అయ్యా నేను కనిష్ఠుడనయ్యా, నేనెలా చేయగలనయ్యా అని చెప్పాడు. అలానే తండ్రి వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. దేవుడు తన గొప్ప పని నిమిత్తమై గిద్యోనును ఎన్నుకొని దాని కొరకు అతనిని ప్రత్యేకపరచుటను మనం ఇచ్చట చూస్తున్నాం కదా. ప్రత్యేకపరచ నన్ను కూడా సేమ్ ఇంతేనండి. అంటే అది నా గొప్పతనం కాదండి, ఏదో దేవుని దయ, దేవుని దయ ఉండబట్టే గాని మా సొంత నేను నన్నే ఎన్నుకున్నాడు వద్దండి. అస్సలు అలాంటి మాటలు ఆలోచన కూడా రాకూడదు మనం మనసులోకి. ఎందుకంటే దేవుడు వింటా ఉంటాడు, చూస్తూ ఉంటాడు, ప్రతి ఆలోచన ఆయనకు తెలుసు. గర్వం వచ్చిందంటే మాత్రం పడేస్తాడు కింద.
ఇక నా ఇంట్లో సమస్యలు, అన్నయ్యదో ఒక సమస్య, అమ్మా నాన్నదో ఒక సమస్య, అత్తమ్మదో ఒక సమస్య. ఈ పని మొదలు పెట్టక ముందు ఎన్ని సమస్యలంటే, ఎప్పుడైతే ఈ పని దేవుని పని ప్రార్థన ఇలా చేయండి అమ్మా, తగ్గింపు జీవితం కలిగి ఉండండి అని చెప్తున్నాను కదా. ఎప్పుడైతే ఈ పని స్టార్ట్ చేశానో, మళ్ళీ స్టార్ట్ చేయడానికి ముందు సిస్టమ్ పాడైపోయింది. సిస్టమ్ పాడైందయ్యా, నేను ఎడిటింగ్ చేయాలి, మరి సిస్టమ్ లేకుండా నేను ఎలా చేయగలను అని అదొక సాకు చెప్పాను. నిజంగా మీ చిత్తమే అయితే నేను ఈ పని చేయడం మీకు ఇష్టమైతే నా సిస్టమ్ మీరే బాగు చేయండి. నేను ఎంతమందిని కనుక్కున్నా కూడా నా సిస్టమ్ బాగా అవ్వట్లేదు, ఎవరు లేరు, టెక్నీషియన్ నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఇంతకుముందు మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళి బాగు చేయించేవాడు. ఇప్పుడు ఆయన ఆఫీస్ మారాడు, అక్కడ కొత్త, అక్కడ సిస్టమ్ ఏదైనా పాడైతే వేరే చోటకు పంపిస్తారంట, టెక్నీషియన్స్ రారంట. ఇక నా వల్ల కాదన్నాడు. ఇప్పుడు నాకు తెలిసిన సారేమో ఆయన ఎక్కడో ఉంటాడు, ఆయన ఆంధ్ర వెళ్ళిపోయాడు. ఇక నాకు వేరే ఆప్షన్ ఇంకేం లేదు. మీరేమో పని మొదలు పెట్టమంటున్నారు, నేను ఎలా చేయాలి? ఒకవేళ ఇది మీ చిత్తమే అయితే, మీకు ఇష్టమైతే నా ద్వారా ఈ పని జరిగించడం మీకు ఇష్టమైతే నా సిస్టమ్ బాగా చేయించండి, అప్పుడే నేను స్టార్ట్ చేస్తా అని మళ్ళీ దేవుని మీద అలక. అప్పుడు అసలు ఎంత దేవుని మహా కాపుదల, దేవుని కృప. ఇంటెదురు వాళ్ళకి సిస్టమ్ బాగు చేయడానికి టెక్నీషియన్ వచ్చారండి. టెక్నీషియన్ వస్తే ఆమె చెప్పింది, అమ్మా మరి సిస్టమ్ పాడైందని ఇంతకుముందు ఎప్పుడో చెప్పాను, ఎప్పుడు కాదు ఎప్పుడో 2 months బ్యాకే చెప్పా. ఆయన మధ్యలో అన్నిసార్లు వచ్చిపోయినా కూడా ఆమె చెప్పలేదు. మొన్న వచ్చినప్పుడు ఆమె పిలిచింది, పిలిచి సిస్టమ్ ఏదో పాడైందన్నా కదా టెక్నీషియన్ వచ్చాడు, మరి బాగా చేయించుకుంటారా అని చెప్పారని. సరేనండి కొంచెం ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పారని ఆమె చెప్పేసి వెళ్ళిపోయింది, బజార్ వెళ్ళిపోయింది, బయటకు వెళ్ళిపోయింది. ఇంట్లో ఉంటే పిలిచేది, ఆమె లేదు వెళ్ళిపోయింది. నేనే ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు ఆయనది. ఆయన వెళ్ళిపోయాడో తెలియదు, ఉన్నాడో తెలియదు, ఆయన ఎలా ఉంటాడో నాకు తెలియదు. మళ్ళీ దేవుడికి అప్పగించాను. నాకు తెలియదయ్యా, నాకు ఇక పని అవ్వట్లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు, మరి నువ్వే తోడున్నాను అంటున్నావు, మరి పిలిపించి మరి మీరే చేపించండి అని మళ్ళీ తండ్రి మీద అలక. తర్వాత ఆయనంతటా ఆయనే వచ్చాడు. ఆయన ఎప్పటికొచ్చాడో కూడా తెలియదు. వచ్చి గేటు కొడితే మళ్ళీ బయటికి వెళ్ళి చూస్తే ఆయన వచ్చి, మేడం మరి ఇట్లా సిస్టమ్ ఉందంటే కదా మేడం చెప్పారంటే, అప్పుడు తీసుకెళ్ళి సిపియు తీసుకెళ్ళి ఆఫీస్కి మంచిగా బాగా చేయించుకొని తెచ్చారు. అసలు తండ్రి ఒక పని, ఆయనకి ఇష్టమైన పని మన ద్వారా చేపించాలంటే అన్నీ సమకూరుస్తాడు కదండి, ఆయనే చూసుకుంటాడు. నాకు తెలియదయ్యా, నేను ఎంత ట్రై చేశాను, నా వల్ల కావట్లేదు, మీ చిత్తం అయితే మీరే చూసుకోండి, మరి అవన్నీ సిస్టమ్ అంతా రెడీ చేసిస్తేనే నేను చేస్తాను, లేకపోతే నేను చేయను అన్నాను.
తండ్రి మరి ఏమనుకున్నాడో తండ్రి, కోపడ్డాడో మరి నవ్వుకున్నాడో, అయ్యో పిచ్చి తల్లి నేనున్నాను కదా, నేను చేపిస్తాను కదా అనుకున్నాడో ఏమో, చేపిచ్చేసాడు ఒక్క రోజులోనే. వెళ్ళిపోయి మధ్యాహ్నం తీసుకెళ్ళిపోయాడు, పొద్దున్నే 10 గంటలకల్లా సిస్టమ్ రెడీ అయిపోయింది. అప్పుడు ఇక స్టార్ట్ చేశాను ప్రార్థన, ఇలా చేయండి అమ్మా. అసలు నిజంగా దేవుని మహాకృప కదండి, నేనేదో గొప్పదాన్ని కాదండి. నాకన్నా దేవుని ఎడల భయభక్తులు గలవారు మీలో చాలా మంది ఉండుండొచ్చు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు, దేవునితో స్నేహం చేసేవాళ్ళు చాలా మంది ఉండుండొచ్చు, భక్తిగా ఉండేవాళ్ళు చాలా మంది ఉండొచ్చు. మీతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదమ్మా. అయినా సరే తండ్రి జాలిగల తండ్రి కదా, నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఏ పాటి దాన్ని తండ్రి అసలు ఇప్పటికి కూడా నాకు సంతోషంలో కన్నీళ్ళు వస్తాయండి. ఎటువంటి అర్హత లేని నాకు ఈ పని అప్పగించడానికి నేనే పాటిదాన్నయ్యా అని. అలాగే మీలో ఎవరైనా సరే ఏ పని విషయంలోనైనా ఇలా ఉన్నారేమో, దేవుడేమో అమ్మ ఆ పని చెయ్యి అని చెప్తున్నాడేమో, మీరే సాకులు చెప్తున్నారేమో, అందుకే మీకు ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడేమో, ఒక్కసారి ఆలోచించుకోండి అమ్మా. బ్రదర్ అయినా సిస్టర్ అయినా ఎవరైనా సరే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అప్పుడు గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని యెహోవా దూత అతనితో చెప్పుచున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా అని ఆయన అతనిని పిలుచుట వింతగా ఉంది కదా. మనం ఎలాంటి వాళ్ళమో మనకు తెలుసు, మనం ఎంత తెలివి తక్కువ వాళ్ళమో, మనం ఎంత బలహీనంగా ఇప్పుడు అంత బలం లేకుండా కాస్త నీరసంగా ఎప్పుడు ఇట్లా ఉంటా ఉంటాం. కానీ దేవుడు ఎలా పిలుస్తున్నాడు? పరాక్రమం ఉంది మీలో, అందుకే మిమ్మల్ని పిలుస్తున్నాను అంటున్నాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీరు కూడా ఎవరన్నా ఈ పరిస్థితిలో ఉంటే తండ్రి చిత్తం తెలుసుకోవడానికి ఇది ఒక అవకాశం అనుకోండి. పరాక్రమం గలవాడని పిలువబడుటకు ఆ గుణగణములు అతనిలో మనమేమీ చూడలేదు కదా. అంతేకాక చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడైయుండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించును? ఇంతే సేమ్ నేనెలా పరీక్ష పెట్టానో తండ్రికి అదే క్వశ్చన్ ఆయన గిద్యోను కూడా అడుగుతున్నాడు. సరే, యెహోవా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని మాకు చెప్తున్నాము, మరి ఆయన మాకు తోడుగా ఉన్నాడని మాకెలా తెలిసింది అని క్వశ్చన్. అంటే మా పితరులు మాకు వివరించిన అద్భుత కార్యములన్నీ ఏమాయను అని అతడు అడిగిన ప్రశ్నలే అతడు నిరాశతో నిండి ఉన్నాడని రుజువుపరుస్తున్నాయి. న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో మనం చదువుకుంటాం కదా, మా పితరులకి ఇన్ని అద్భుత కార్యాలు చేశాడు, అవన్నీ చేస్తాడా ఇప్పుడు? మా ముందుకొచ్చి అవన్నీ చేస్తాడా? మరి చెయ్యకపోతే యెహోవా మాకు తోడై ఉన్నాడని మాకు ఎలా తెలిసింది అని అడిగాడు. అయినప్పటికీ దేవుడు అతనిలోను మరియు అతని ద్వారాను క్రియ చేయుటకై గిద్యోను యొక్క నిరాశాపూరితమైన ఆ స్థితి ఒక ఆటంకముగా కనిపించలేదు. సర్వశక్తిగల దేవుని కృప గిద్యోనును దైవ సేవకునిగా ఎన్నుకొనుటకు మాత్రమే కాక ఇశ్రాయేలు జనులకు నాయకుడిగా ఉండుటకు కూడా ఏర్పరచుకునెను.
పిరికివాడును సంశయించువాడును నిరాశ చెందిన వాడునైనా ఈ మనుషుని ద్వారా దేవుడు ఆ కాలమందు అంత మహా గొప్ప అద్భుతమును జరిగించరే. సముద్రపు ఇసుక రేణువులంత విస్తార సైన్యము గల మిద్యానీయులను 300 మంది, గిద్యోను 300 మందినే తీసుకెళ్తాడు కదా. దేవుడికి 3 టెస్టులు పెడతాడు కదా గిద్యోను. చదువుకొని ఉంటారు కదా మీరు బైబిల్లో. దూది తీసుకొచ్చి ఈ చెట్లోని పొలంలో పెట్టేసి అవి ఏమి తడవకూడదు, ఈ ఒక్క దూది మీదే మంచు కురవాలయ్యా అని టెస్ట్ ఒకటి పెడతాడా? సరే, టెస్ట్ ఆ పక్కనున్న పొలం మీద ఏ చెట్టు మీద మంచు పడదు, ఆ దూది ఒకటి నీళ్లు గారిపోతాయి అసలు. తర్వాత ఒక టెస్ట్ అయిపోయింది. రెండో టెస్ట్ ఏం పెడతాడు? అన్నీ మంచుతో తడవాలి, ఇది మాత్రం ఆరిపోవాలి అని చెప్పని పెడతాడు. అప్పుడు చూపిస్తాడు తండ్రి. మళ్ళీ మూడో టెస్ట్ ఏదో పెడతాడు. అట్లా నేను కూడా అట్లానే పెట్టాను తండ్రికి. నా సిస్టమ్ కనుక బాగు చేస్తేనే నేను చేయగలుగుతా, లేకపోతే నేను చేయలేను, ఇక నువ్వు నాకు తోడుగా లేనట్టేనయ్యా అని. సేమ్ నిజంగా వెర్రిదాన్ని కాకపోతే తండ్రి దేవునికే టెస్ట్లు పెడుతున్నాం మనం. అట్లా టెస్ట్లు పెట్టిన తర్వాత తండ్రి నవ్వుకున్నాడేమో కదా, అయ్యో పిచ్చి తల్లి నేనున్నాను కదా అనుకుని ఉంటాడు. అలా ఒకవేళ మీలో ఎవరైనా సరే తండ్రి చెప్పిన మాటకి వ్యతిరేకంగా ఏమైనా మీరు మాట్లాడుతున్నారేమో, నిరాశ పడుతున్నారేమో, అరే ఇది ఈ పని నేనెలా చేయగలను, అసలు ఇది నేనెలా, అసలు నాకు అర్హత ఉందా, నాకు అంత తెలివి లేదు, అంత బలం లేదు, అంత మాటకారితనం లేదు, నేనెలా చేయగలను, దేవుడేమో నాతో చెప్తున్నాడు, నేనెలా చేయగలను అని అనుకుంటున్నారేమో. ఒకవేళ అలా ఎవరన్నా ఫీల్ అయితే ఒక్కసారి ఈ మాటల ద్వారా ఆలోచించుకోండి. మళ్ళీ మళ్ళీ ఇదే మాటలు మీకు వినపడుతుంటే అది దేవుని నుంచి వచ్చినయే కానీ మన సొంత ఆలోచన కాదండి. కాబట్టి ఒక ప్రార్థన దేవుణ్ణి అడగండి, నిజంగా తండ్రి మీరు నాకు తోడై ఉంటే, నా ముందు మీరుండి ఈ పని ముందుకు జరిగించండి, ఆ పని చేయగలనన్న ధైర్యం నాకు ఇవ్వండి, ఆ పనిలో నాకు సక్సెస్ చేయండి నన్ను. నా సొంత తెలివి నా సొంత బలంతో నేను చేయలేనయ్యా, గిద్యోనుకు తోడై ఉన్నారు, ఆయనతో పోల్చుకునే అర్హత నాకు లేదయ్యా, అయినా మీ చిత్తమైతే ఒకవేళ నా ద్వారా ఈ పని జరిగించాలని మీరు అనుకుంటే నాకు తోడై ఉన్న గిద్యోనుకు తోడై ఉన్న రీతిగా నాకు తోడై ఉండండి, నా ముందు మీరుండి నాకున్న ఈ అడ్డంకులు ఆటంకులన్నీ మీరు తీసేస్తేనే, నా అంతటి నేను తీసుకోలేను, నాకంత బలం లేదు, అంత తెలివి నాకు లేదు, కానీ మీరుండి ఆ ఆటంకులు అడ్డంకులన్నీ తొలగిస్తేనే నేను నడవగలను అని ఒక్క మాట దేవునితో మాట్లాడి అప్పుడు దేవుని చిత్తం ఖచ్చితంగా తండ్రి సొల్యూషన్ చెప్తాడండి. నాకు చెప్పాడు. తెల్లారేసరికి నాకు సిస్టమ్ రెడీ చేసి పెట్టాడు. అప్పటికీ బద్ధకంగానే ఉంది.
అబ్బా చెయ్యాలా, అసలు చేస్తే ఎవరింటారు, ఎవరు వింటారా, అసలు నా మాటలు ఎవరింటారు అనుకున్నాను. కానీ అన్నీ రెడీ చేసి పెట్టి తండ్రి నిజంగా దేవుని కృపేనండి. మళ్ళీ ఇప్పుడు మీలో ఇంతమంది రోజు ప్రార్థన చేస్తున్నారు కదా, నేను చూస్తున్నాను. ప్రార్థన రోజు చూడకపోయినా పర్వాలేదండి, అలవాటు చేసుకుంటే చాలు. దేవునితో ఎలా మాట్లాడాలి, ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు. నిజంగా అబ్రహాం దేవుడితో నడిచాడంటే బహుశా అప్పట్లో ఈ సెల్ ఫోన్లు ఇవేవి లేవు, కానీ అయినా అప్పుడు నడవడం కన్నా ఇప్పుడు మన చుట్టూ ఇన్ని టెంప్టేషన్స్ ఉన్నాయి. ఒక ఫోను, టీవీ అని, అదని ఇదని చాలా ఉన్నాయి. అయినా సరే అవన్నీ పక్కన పెట్టి దేవునితో మాట్లాడుతున్నామంటే అది దేవుని దృష్టిలో చాలా గొప్పగా ఆయన అనుకుంటాడేమోనండి. ఒక్కసారి ఎవరైనా ఈ మాటలు వింటున్న వాళ్ళు ఏదైనా పని నిమిత్తమే తండ్రి మీతో మాట్లాడుతున్నాడంటే మీ ముందు చాలా ఆటంకాలు ఉండుండొచ్చు. అవన్నీ తీసేయడానికి మనం తీసేయలేము, కానీ తండ్రి తీసేస్తాడు. అయ్యా మరి గిద్యోనుకి ఇలా మీరు చేసి చూపించారు, ఈ మాటలు చెప్పిన సిస్టర్కి ఇలా చేశారు, కానీ నాకు కూడా చేయండి అయ్యా, నేను అంత అర్హత నాకు అంత అర్హత లేదు, అయినా సరే నాకు ముందుండి మీరు ఈ ఆటంకాలు అడ్డంకాలు అన్నీ నాకు తొలగిస్తేనే ఈ పని నేను చేయగలనయ్యా అని ఒక్క మాట హార్ట్ఫుల్గా మీరు అడగండి, ఖచ్చితంగా దేవుడు చేస్తాడండి. అలా దేవుని కృప మీకు ఎప్పుడు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడడానికి మేమే పాటివారం ప్రభా. గిద్యోనును పిలిచినప్పుడు తండ్రి చాలా భయపడ్డాడు, నిరాశ చెందాడు. నాకు ఏ బలము లేదే, నాకు ఏ శక్తి లేదు, అంత తెలివి కూడా నాకు లేదు, కానీ దేవుని పని, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను చేయలేను ఆ పని అని అనుకున్నాడు. కానీ మీ గొప్ప కృపను బట్టి, మీ గొప్ప ప్రేమను బట్టి గిద్యోనుతో మాట్లాడారు. గిద్యోను, నేనున్నాను నీకు తోడు, నేనున్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు అని అన్నా సరే, అయినా సరే మీకు టెస్ట్లు పెట్టాడు. అయినా సరే మీరు ఓపికతో సహనముతో నవ్వుకొని ఆ టెస్టులన్నీ మీరు సఫలపరిచారు తండ్రి. మరి ప్రతి విషయంలో కూడా గిద్యోను చేసే ప్రతి పనిలో మీరే ఆయనకి సలహా ఇచ్చారు. ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, సైన్యాన్ని ఇలా ఎన్నుకో, ఇలా సెలెక్ట్ చేసుకో, వాళ్ళను యుద్ధానికి వచ్చే వాళ్ళని ఇలా సెలెక్ట్ చేయండి. ప్రతి విషయంలో కూడా తండ్రి మరి గిద్యోనుకు తోడుగా ఉన్నారు. ఆయనతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా.
నా విషయంలో కూడా మీరు చాలా విషయాల్లో కూడా తండ్రి నన్ను ప్రోత్సహించారు, నా ముందు నడిపించారు. అయినా నేను కూడా టెస్ట్ పెట్టానయ్యా, బుద్ధి లేని దాన్నయ్యా, బుద్ధి లేని దాన్ని. మీ అంత గొప్ప దేవుడు మీరెక్కడా, నేనెక్కడ తండ్రి? అయినా సరే నేను పెట్టిన టెస్టులకు కూడా మీరు సహనంతో ఓర్పుతో ఉండి నాకు అన్ని సిద్ధం చేసి పెట్టారు. అలాగే ఈ మాటలు వింటున్న ఈ బిడ్డలు ప్రభువా, మరి ఎవరెవరు ఏది మొదలు పెట్టాలనుకుంటున్నారు నాకైతే తెలీదు, మీకు తెలుసు తండ్రి. ఒకవేళ మీరు మాట్లాడుతున్నారేమో వాళ్ళతో, పని ఏదైనా జరిగించమని మాట్లాడమని, పని మొదలు పెట్టమని మీరేమైనా మాట్లాడుతున్నారేమో నాకైతే తెలియదయ్యా, మీకు తెలుసు తండ్రి. ఒకవేళ వాళ్ళు భయపడుతున్నారేమో, గిద్యోనులాగా నాలాగా భయపడుతున్నారేమో, వారికి ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. మీరే ఎన్నుకున్నారంటే అది ఎంత గొప్ప అదృష్టం తండ్రి. మాకు ఎటువంటి అర్హత లేని మమ్మల్ని ఎన్నుకోవడానికి మేమెంత, మా భక్తి ఎంత తండ్రి. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీ బిడ్డల్లో తండ్రి ఎవరైనా అలా అధైర్యంగా భయపడతా ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడండి తండ్రి, ధైర్యాన్ని ఇవ్వండి. వారి ముందున్న ఆటంకాలు అడ్డంకులు అన్నీ కూడా మీరే ఒక్క మాట మీరు మాట్లాడి, అమ్మా నేను చూసుకుంటాను అవన్నీ, మీరు భయపడొద్దు, మీరు నడవండి ముందుకి, నేను చూసుకుంటాను అని ఒక్క మాట మీరు మాట్లాడితే వాళ్ళు ధైర్యంగా ఆ పని మొదలు పెడతారు తండ్రి. మరి ఎవరు ఈ పరిస్థితుల్లో ఈ ఆందోళనలో ఉన్నారు నాకైతే తెలియదు ప్రభా, మీకు తెలుసు తండ్రి. మీరే వారితో మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చి వారి ముందుండి ప్రభా ఆ పని సక్రమంగా జరిగించేలా వారి మనసును మార్చమని తండ్రి. మీరే మాట్లాడండి, నేను మాట్లాడితే వాళ్ళు వినరయ్యా, కానీ మీరు మాట్లాడితేనే వాళ్ళు వింటారయ్యా. మీరే ధైర్యం చెప్పి నేనున్నానమ్మా నీకు తోడు అని వారితో మాట్లాడి ఆ కార్యాన్ని విజయవంతంగా జరిగించమని అడిగే అర్హత లేని వాళ్ళు, పొందుకునే అర్హత అంతకన్నా లేని వాళ్ళు అయినా అడుగుచున్నాం. మీ కృప ఎల్లప్పుడూ మాకు, మా బిడ్డలకి, మా దేశం చుట్టూ కూడా మీ కృప మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచమని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.